ఈరోజు పౌర్ణమి కదండి, 365 ఒత్తులు వెలిగించుకుంటున్నామండి. వెలిగించుకోవడానికి ముందర తులసి చెట్టు అండ్ ఉసిరి చెట్టు ముందర నీళ్లు చల్లి కొంచెము తుడుచుకున్నామండి. తుడుచుకొని పసుపు వేసి కింద అలుక్కున్నామండి. అంటే పసుపు వేసి ఇట్లాగా రౌండ్గా పెట్టుకున్నాము. తర్వాత కుంకుమ పసుపు బొట్లు పెట్టుకున్నామండి. కింద పెట్టుకున్నాక అష్టదళ పద్మాలు ముగ్గులు కూడా వేసుకున్నామండి. వేసుకున్నాక ఇంకా పువ్వులు కూడా చల్లాను. పసుపు కుంకుమ పెట్టాక పువ్వులు చల్లుకున్నాక వాటి మీద దీపాలన్నీ ఎలా ఎలా పెట్టాలి అని అరేంజ్ చేసుకున్నాను అనమాట. తులసి కోట దీపాలు, కుబేర దీపాలు, ఉసిరి దీపాలు అన్నీ పెట్టుకున్నానండి. పెట్టుకున్నాక ఒక దాంట్లో ఒక ప్లేట్లోని అండ్ ఒక కప్పులో రెండు 365 దీపాలు వెలిగించానండి. ఒక దాంట్లో 365, ఇంకో దాంట్లో ఒక 365. మా ఆయన ఒకటి, మా అబ్బాయి ఒకటి వెలిగించారనమాట. వెలిగించాక అన్నీ ఎక్కడెక్కడ ఎలా పెట్టాలి అని అరేంజ్ చేసుకున్నాను. అరేంజ్ చేసుకున్నాక వెలిగించి దీపాలు వాళ్ళే వెలిగించారు. నేను చెప్తూ ఉంటే వాళ్ళు వెలిగిస్తూ వచ్చారు. వెలిగించుకొని తర్వాత అగరబత్తీలు తిప్పి, కర్పూరం తిప్పి, అండ్ ఇంట్లో కదండి 365 దీపాలు అంటే ఎక్కువ, చాలా ఎక్కువ ఇది వచ్చేస్తుంది. సో ఇంట్లో కొంచెం జాగ్రత్త కదా అనేసని నేను మళ్ళీ అవి బయట తీసుకెళ్ళి పెట్టానండి. మా బ్యాక్ యార్డ్లోని డెక్కు మీద పెట్టానన్నమాట ఆ దీపాలు. అది కూడా ఉంది చూడండి, మొత్తం వీడియో చూడండి. Okay, thank you.
పౌర్ణమి నాడు 365 ఒత్తులు గుత్తి దీపం అని ఆవు నేతిలో ముంచి వెలిగించేస్తుంటారు. 10 రోజులో 15 రోజులో ఇది తెలియకముందు ఇంతకుముందు ఎప్పుడైనా వదిలేసిన రోజులు ఎన్నున్నాయో ఒక ఏడాదంతా నేను దీపం పెట్టకుండానే ఇల్లు వదిలేసినా ఎంత పాపం వస్తుందో అదంతా పోవుగాక 365 ఒత్తులు వెలిగించి వచ్చేస్తాడు. అది ఎవరు వెలిగించుకోవాలి? ఇంటి యజమాని వెలిగించాలి. ఇంటి యజమాని దీపం పెట్టవలసిన వాడు. మా ఆవిడ వెలిగిస్తుంది, నేను టీవీ చూస్తాను అనకూడదు. యజమాని పంచె కట్టుకుని వెళ్ళి దేవాలయంలో దీపం పెట్టాలి. యజమాని ఇంట్లో దీపం పెట్టి సమస్త భూతములకు ఉపకారం చెప్పాలి. ధర్మపత్ని సమేతస్య అని సంకల్పం ఉంది, కానీ ఆవిడ వెలిగించి ధర్మపత్ని సమేతస్య అని చెప్పిందని సంకల్పం లేదు.